శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజుల తల్లిదండ్రులు ఎవరు? మహాపూర్ణుడు తన గానంతో సౌశీల్యంతో రామానుజులను ముగ్ధుడిని చేసిన తర్వాత వరదరాజ పెరుమాళ్ళు కాంచీపూర్ణుడు శ్రీరంగ శ్రీరంగ ప్రయాణానికి రామానుజులను ప్రోత్సహించారు. తక్షణమే రామానుజులు మహాపూర్ణులతో కలిసి శ్రీరంగానికి ప్రయాణమయ్యారు. కంచి నుండి శ్రీరంగానికి ప్రయాణించే దారి పొడుగు రామానుజులు మహాపూర్ణుల ద్వారా యామునాచార్యుల వారి జీవిత విశేషాలను తరచి తరచి అడిగి తెలుసుకున్నారు. యామునులు రాజ్య సంపదలను వదిలిపెట్టి రంగనాథుడికి సేవకుడైన విధానం రామానుజులకు పరమాద్భుతంగా తోచింది. తాను దైవానికి ఆ విధంగా అంకితమయ్యే పద్ధతిని నేర్పమని యామునులను ప్రాధేయపడాలని రామానుజులు నిశ్చయించుకున్నారు. యామునుల వారి ఉదాత్త భావాలను మహాపూర్ణుడి ద్వారా వింటూ ఆ మహానుభావుని దర్శనం కోసం తహతహలాడుతూ రామానుజులు శ్రీరంగం పొలిమేరకు చేరారు. కావేరీ నది ఒడ్డుకు వారికి జనప్రవాహం కనిపించింది. తెలిసిన వ్యక్తులను ఆపి మహాపూర్ణుడు విషయం ఏమిటని ప్రశ్నించాడు. ఆళవందారు భౌతిక కాయాన్ని వదలి శ్రీరంగనాథుడి పదములకు చేరారు. ఆ శిష్యులు అంత్యక్రియల ఏర్పాట్లు చేస్తున్నారు అని వారిలో ఒకడు విషాదంగా చెప్పాడు. మహాపూర్ణుడు గురువుగారి మరణ వార్త విని భోరున ఏడ్చాడు. కడసారి చూపు దక్కలేదని కన్నీరు మున్నీరయ్యాడు. రామానుజుల ఆశాభంగానికి హద్దుల్లేవు. తనంత దురదృ దురదృష్టవంతుడు ఈ భూమండలం మీద లేడని, సదాచార్యుని దర్శనం పొందలేని పాపినని రామానుజుడు లోలోన కుమిలిపోయాడు. దుఃఖభారాన్ని ఆపుకొని ఇరువురూ యామునుల చరమ సంస్కారం జరిగే ప్రదేశానికి చేరారు. యామునుల మిగిలిన శిష్యులు మహాపూర్ణుడిని చూసి గురు వియోగ క్లేశాన్ని తలుచుకొని బాధపడ్డారు. శ్రీరంగంలోని వైష్ణవ భక్తులందరూ యామునులకు అంతిమ శ్రద్ధాంజలి సమర్పించేందుకు అక్కడికి వచ్చి చేరారు. కష్టపడి కంచి నుండి వచ్చి యామునుల చరమదేహాన్ని దర్శించవలసి వచ్చిందే. ఈ రంగనాథుడెంత క్రూరుడు! నాకు గురు అనుగ్రహం దక్కకుండా చేసి యామునులను తన అక్కున చేర్చుకుంటాడా? మౌనంగా రామానుజులు రోదిస్తూ యామునుల చరమకాయాన్ని చూస్తూ నిశ్చేష్టుడై నిలబడిపోయాడు.
రామానుజుల మనస్సును గ్రహించిన మహాపూర్ణుడు తన దుఃఖాన్ని నిగ్రహించుకుని రామానుజుల భుజంపైన చేయి వేసి అనునయించాడు. శ్రీ యామునాచార్యులతో సహా అక్కడి వారందరూ తనకు కొత్తవారే. కంచి నుండి పనిగట్టుకుని యామునాచార్యులు తనను ఎందుకు పిలిపించారు? తన నుండి ఆయన ఏమి ఆశించి అంత్యకాలంలో ఆప్తుడైన మహాపూర్ణుడిని తనను తీసుకుని రమ్మని పంపారు? ప్రశ్నలతో రామానుజుల మెదడు వేడెక్కింది. పరిచయస్తుడైన మహాపూర్ణుడే తన సందేహాలకు సమాధానం చెప్పాలి. ఇంతలో రామానుజుల దృష్టి ఆళవందారు యొక్క కుడి చేతి మూడు వేళ్లపై పడింది. అవి ముడుచుకుని ఉండటాన్ని గమనించాడు రామానుజులు. అక్కడి వారిని అందుకేమైనా కారణమున్నదా అని అడిగాడు రామానుజులు. ఎవ్వరూ దానిని గ్రహించనే లేదు. కలకలం చెలరేగి అందరి దృష్టి మూడు వేళ్లపై పడింది. దాంతో గుసగుసలు మొదలయ్యాయి. గుంపులోంచి ఎవరో గురువుగారికి తీరని కోరికలు ఏమన్నా ఉన్నాయేమో తెలుసుకుంటే వాటిని తీరుస్తామని చెప్పండి, ఆ మహానుభావుడికి ఇది తృప్తి అంటూ సలహా ఇచ్చారు. శిష్యులు వాళ్లలో వారు చర్చ చేసుకుంటూ ఉన్నారు. ఈనాటి ప్రశ్నకు సమాధానం: తల్లి కాంతిమతి, తండ్రి కేశవ సోమయాజి రామానుజుల వారి తల్లిదండ్రుల పేర్లు. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.